జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఆ న్యాయశాఖ వ్యాఖ్యలు ఇంకో చూడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఇలా ఉన్నటువంటి బీజేపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనుధర్మాన్ని అవలంబించేటువంటి నేపథ్యం ఉంది. న్యాయశాఖలు ఉన్నటువంటి న్యాయశాఖలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి జడ్జీలుగా ఉన్నటువంటి అనేక మంది ఇవాళ ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని, ఇవాళ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మ శాస్త్రాన్ని కూడా ఇవాళ వాళ్ళు చెప్పేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ న్యాయ వ్యాఖ్యలు అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ విశ్వ హిందూ పరిషత్ సమావేశంలో పాల్గొనడమే కాక ఆ సందర్భంగా చేసిన పక్షపాత అన్యాయపూరిత వ్యాఖ్యలు రాజ్యాంగ విరుద్ధం. హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తి రాజ్యాంగ స్ఫూర్తికి భారతీయ శిక్షణ స్ఫూర్తులను కట్టుబడి వ్యవహరించాలి. కానీ ఈ నియమ నిబంధనలకు నిల్లొదిలి ఒక మతానికి అనుకూలంగా మాట్లాడడం, మరో మతాన్ని కించపరిచే ద్వేషించే వ్యాఖ్యలు చేయడం కూడా పని. శేఖర్ కుమార్ యాదవ్ ఒక సాధారణ వ్యక్తి, ఒక మత సంస్థకు నాయకుడు అయి ఉంటే వేరే విషయం. ఆయన భారత రాజ్యాంగానికి లోబడిన విచక్షణతో విలువలతో విధులను నిర్వహించాల్సిన ఉన్నత పదవిలో ఉన్నారు. తన ముందుకొచ్చిన వాద్యంలోని సాక్ష్యాధారాలను పరిగణించి చట్టాలు నిర్దేశించి అనుసరించి భారత రాజ్యాంగ స్ఫూర్తిని తలదార్చి తీర్పులు ఇవ్వాలి. గురుతర బాధ్యత అయినది. అలాంటి నిర్దేశిత విలువలను విధానాలను తోసిపుచ్చి వ్యక్తిగత ఇచ్ఛానుసారం ప్రసంగాలు చేయడం ఎవరి హర్షించలేదే. దీనిపై స్పందించిన అత్యున్నత న్యాయస్థానం అసలు ఏం జరిగిందో ఆ వివరాలు కావాలంటూ అలహాబాద్ హైకోర్టును ఆదేశించడం మంచి పరిణామం. ఈ నెల ఎనిమిదవ తేదీన అలహాబాద్ హైకోర్టులో విహెచ్పి న్యాయవాదులు విభాగం అదే కోర్టు ప్రాంగణంలో నిర్వహించిన సమావేశంలో జస్టిస్ శేఖర్ యాదవ్ పాల్గొన్నారు. విహెచ్పి ఒక మతాన్ని అజెండాగా తీసుకొని పనిచేస్తున్న సంస్థ. హిందూ మతానికి సేవ పేరిట ఇతర మతాన్ని ద్వేషించడం, కించపరచడం వంటి రాజ్యాంగ వ్యతిరేక చర్చలకు చర్యలకు బహిరంగానే పాల్పడుతుంది. దేశంలో అల్లాలు సృష్టించడం, మత సామరస్యానికి భంగం కలిగించడం వంటి దుశ్చర్యలతో గతంలో ప్రభుత్వ నిషేధానికి గురైంది. సామరస్యం, సౌభ్రమత్వం భావన లేని అలాంటి సంస్థ కార్యకలాపంలో న్యాయమూర్తి హోదాలో పాల్గొనడమే అభ్యంతరకరం. జస్టిస్ శేఖర్ యాదవ్ ఆ సమావేశంలో పాల్గొనడం కాకుండా రాజ్యాంగ విరుద్ధమైన వ్యాఖ్యలు చేశారు. చట్టం మెజార్టీ మతస్థుల భావాలకు అనుగుణంగా నడుస్తుందని, ఇతర మతాల వారు వారి పిల్లలను చిన్నప్పటి నుంచి హింసా ప్రవృత్తి పెరిగేలా పెంచుతున్నారని చెప్పుకొచ్చారు. ఈ మాటలు న్యాయం సంహిత స్ఫూర్తికి విరుద్ధం మాత్రమే కాదు, సాధారణ అర్థంలో కూడా న్యాయబద్ధం కానివి. పూర్తిగా ఒక పక్షం వాయించి మరో పక్షాన్ని ద్వేషించి మనస్తత్వంతో కూడినవి. ఒక న్యాయమూర్తి హోదాలో ఎట్టి పరిస్థితులను అనకూడని జస్టిస్ శేఖర్ యాదవ్ అసంబద్ధంగా ఏకపక్షంగా మాట్లాడడం ఇదే మొదటిసారి కాదు. గతంలో ఒక కేసులో నిందితుడిగా బెయిల్ను నిరాకరిస్తూ ఆవు ఆక్సిజన్ పీల్చి తిరిగి ఆక్సిజన్ వదిలే ఏకైక జంతువు అంటూ వ్యాఖ్యానించారు. సత్యసత్యాలు పరిశీలన, శాస్త్రీయ నిరూపణలు ఆవశ్యకత లేకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏమిటని అప్పట్లో పెద్ద చర్చ కూడా నడిచింది. వివాదాస్పదంగా ఉన్నటువంటి ఇలాంటి జడ్జీలు కూడా ఈరోజు తీర్పు ఇచ్చేటువంటి నేపథ్యం ఉంది. ఇలా జడ్జిల మీద ఇలా నమ్మకాలు పోతున్నాయి, కోర్టుల మీద నమ్మకాలు పోతున్నాయి. ఇలా ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానం ఇలా కోర్టు. కోర్టుకు పోయే కోర్టులో ఉన్నటువంటి అత్యున్నతమైన పవిత్రమైన న్యాయస్థానం రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి జడ్జీలు ఇలా రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మనుధర్మ శాస్త్రాన్ని కూడా అవలంబించేటువంటి నేపథ్యం పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇది బీజేపీలో ఉన్నటువంటి పరిస్థితి.